హలో అండి, మనం చూసుకుంటే కనుక రీసెంట్గానే మనం కోళ్ళని పెంచుతున్నాం కదా. అయితే మన కోళ్ళకి ఏమైందంటే అనుకోకుండా మన కోళ్ళకి తెగులు రావడం, అయితే మనం చాలా మెడిసిన్స్ వాడాం. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మన కోళ్ళకి ఆయుర్వేదిక్లో తయారు చేసే విధంగా మన కోళ్ళకి ఇప్పుడు అదే బిళ్ళ ఇస్తాం ఆయుర్వేదిక్లో చేసేవి. అవి ఎలా ఉంటాయో మనం చూపిద్దాం. ఒకసారి మన కోడిని చూపిస్తా చూడండి. మన ఈ కోడి ఆల్రెడీ రెండు పందాలు కొట్టింది. బట్ ఏమైందో తెలియదు కానీ వారం రోజుల నుంచి కొంచెం డల్గా ఉంటుంది. కానీ ఇప్పటికిప్పుడు ఏ పందాలు వేసినా సరే ఇది పందాలకు రెడీ అయిపోద్ది. కాకపోతే దీని ఒకసారి మోషన్ చూపిస్తా చూడండి, దీని మోషన్ ఎలా వెళ్తుందో చూసారా. ఇలాగ పచ్చగా కానీ తెల్లగా కానీ పారితే కనుక మీ కోళ్ళకు కూడా ఇది ఇచ్చుకోండి, ఎందుకంటే చాలా బెస్ట్ మెడిసిన్ ఇదైతే మాత్రం. మనం మెడిసిన్ తయారు చేసే తయారు చేయడానికి కావాల్సినది మనం చూసుకుంటే కనుక మొదటగా పసుపు, వెల్లుల్లి, జీలకర్ర, తేనె, హనీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు కొద్దిగా ములగొక్క కూడా కావాలండి. అండ్ ఫైనల్గా మిరియాలు కావాలి. మిరియాలు కొద్దిగా, ఓకే, మిరియాలు ఇంకా కావాల్సింది మనకి అల్లం కావాలి. అండ్ అల్లం మొక్క ఒకటి, అంతే. ఇవన్నీ అంటే ఇప్పుడు మనం పేస్ట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని మనం నూరేసుకోవడమే. వెల్లుల్లిపాయ, అల్లం ఇవన్నీ కూడా వేసేసుకుందాం. దీన్ని ఎంతటిని కూడా పేస్ట్ లాగా తీసుకుంటే కనుక మనకి కొంచెం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ మోతాదులో, ఎక్కువ కోళ్ళు ఉంటాయి కనుక ఎక్కువ మోతాదులో తీసుకోండి. జస్ట్ మనకు తక్కువ కోళ్ళు, రెండు కోళ్ళు, రెండు పెద్దవి, రెండు చిన్నవి కాబట్టి వీటిని ఉండలుగా చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఎలా చేసుకున్న బాల్స్ మన కోళ్ళకి వేసేవాడమే. మన కోళ్ళకి ఇవి బాల్స్ కింద వేసేయడమే.
మనం దానికి వేసాం కదా, ఇది అయితే మాత్రం ఆల్మోస్ట్ తెగులు వచ్చేసింది దీనికి. ఇప్పుడు దీనికి వెయ్యాలి, పెద్ద టాస్క్ దానికి లాగా. తిను తిను. ఓకే, ఇదే దాని అంతా అదే తింటుంది. పెద్ద వాటికి వేసాను రెండింటికి, ఇంకా చిన్న రెండు ఉన్నాయి. ఆ రెండింటికి వేసేస్తా కనుక మన కోళ్ళకి తెగులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ కోడి కష్టమండి, ఇది దొరికేద్ది కానీ ఇది బేగా ఇది దొరికేద్ది, ఇది మాత్రం టార్చర్ చూపించేస్తుంది. దా తినండి తినండి, దా తిను, దా మంచిది హెల్దీ ఫుడ్, దా నీకు రోగం రాకుండా ఉంటుంది, తెగుళ్ళు రాకుండా దా.
పెట్టు బాబాయ్.
ఓపెన్ చేయి. మనం చూసుకున్నాం కదా, మనం ఇది ఏదైతే పసరు వేసామో ఇది ఏమో ఎలా ఉంటుందంటే మనం తెగులు రాని కోళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. తెగులు వచ్చిన కోళ్ళకే కాదు, తెగులు రాని కూడా, వైరస్ రాని కోళ్ళకి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ముందు జాగ్రత్త చర్యగా ఇది వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే డైజెన్ డైజెషన్ సిస్టమ్ అనేది ఫ్రీ అవ్వి మొత్తం దానికి అంతటికి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ప్రస్తుతానికి అయితే ఈ రోజుకి మనకి ఏం పెట్టం, ఈ కోళ్ళకి ఎలా వదిలేద్దాం ఈ రోజంతా, రేపు ఈ రోజంతా వదిలేసి సాయంత్రం ఏమైనా పెడితే పెడదాం. మళ్ళీ రేపు ఉదయం సేమ్ ఇదే సిచ్యువేషన్ మీ కోళ్ళకి కానీ ఏమైనా వస్తే కనుక తెగులు వచ్చి అలాగ ఉంటే కనుక రేపు చూపిస్తాను మీకు. చూడండి రేపు వీడియోలో కోళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మొత్తం కలిపి ఒక వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను అప్పుడు దాకా.